దర్శి నియోజకవర్గంలో నిన్న వైఎస్ఆర్సీపీ తరపున పబ్లిక్ పల్స్ అని చెప్పేసి ఏదో ఒక పెద్ద సర్వే వదిలారు. ఆ సర్వేలో ఏ మండలం చూసినా కూడా జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నటువంటి సర్వే లెక్కను తీసుకొచ్చారు. అంటే 2019లో ఉన్నటువంటి ఒక ఎన్నికల ప్రభంజనానికి కొంత తగ్గించుకుంటూ తీసుకొచ్చారు. అందులో ముఖ్యంగా దొనకొండ మండలం చూసుకుంటే 4000 మెజార్టీ, కురిచేడు మండలం కూడా 4000 చిల్లర వేశారు. దర్శి టౌను మండలం వచ్చేసి 5000 వేశారు. ఇక ముండ్లమూరు మండలంలో ఏదో కొంచెం హాఫ్ హాఫ్గా వేసుకొని తాళ్ళూరు మండలం మొత్తం మీదుగా ఓవరాల్గా చూసుకుంటే 20,000 మెజార్టీతోటి వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని చెప్పేసి ఒక సర్వే వచ్చారు. అయితే వాస్తవ విషయం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్ స్టంట్ ఎలా అయితే మొదలుపెట్టారో అదే పొలిటికల్ స్టంట్, అంటే ఆ పాత చింతకాయ పచ్చడి మనకు తీసుకొచ్చి పరిచయం చేసే ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్సీపీ. వాస్తవానికి దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఈ సర్వే లెక్కలన్నీ కూడా అభ్యర్థి రాకముందు ఉన్నటువంటి సర్వే లెక్కలు. ఏది గోరంట్ల రవికుమార్ పోటీ చేస్తాడా, లేకపోతే గరికపాటి వెంకట పోటీ చేస్తాడా, లేకపోతే సిద్ధా రాఘవరావు వస్తాడా, లేకపోతే ఇదందరూ వస్తారా అనేటువంటి ఒక ఆలోచన డైనమాలో తెలుగుదేశం పార్టీ ఇంకా డైనమాలో ఉన్న సమయంలో వచ్చినటువంటి సర్వే ఇది. ఎప్పుడైతే గొట్టిపాటి లక్ష్మి గారి పేరు అనౌన్స్మెంట్ అయిపోయిందో, సిద్ధా రాఘవరావు గారిని బ్లాక్మెయిల్ చేసి మీరు స్టాప్ చేసేసారో, ఎప్పుడైతే గొట్టిపాటి లక్ష్మి గారి పేరు అనౌన్స్మెంట్ అయిన తర్వాత 2-3 రోజులకే మొత్తం సమీకరణాలు చేంజ్ అయిపోయాయి. ఇది వాస్తవ విషయం. ప్రజా పబ్లిక్లోకి మేము వెళ్ళి వాళ్ళ దగ్గర జరిగి సర్వే తీసుకున్నప్పుడు అసలు ఎట్లా ఉంది, ఏ మండలంలో ఎటువైపు ఎట్లా ఉంది అని చెప్తే, ముఖ్యంగా దొనకొండ మండలం చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు గెలిచినా ఆ మండలంలో 700 నుంచి 800 ఓట్ల మెజార్టీ వస్తుంది. అటు తెలుగుదేశం పార్టీకి కానీ ఇటు, ఎందుకంటే ఈ మహిళా అభ్యర్థిగా రావటము, దొనకొండ మండలంలో మంచి వే క్రియేట్ చేసుకోవటము, అక్కడ పార్టీకి సంస్థానగతంగా గతం కంటే కూడా మంచి వేగాన్ని పుంజుకున్నారు. ఇది వాస్తవ విషయం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా. కాకపోతే గతంలో వైఎస్ఆర్సీపీకి ఇక్కడ మెజార్టీ ఉంటూ వచ్చింది కాబట్టి ఆ మెజార్టీని అనేది కంట్రోల్ చేసుకొని ఒకవేళ వైసీపీ వచ్చినా 700 నుంచి 1000 ఓట్లు వస్తుంది. టీడీపీ లైన్లో హెజ్లో తీసుకొస్తే ఒక 500 మెజారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే క్లియర్గా ఉంది. కానీ మ్యాక్సిమం ఇక్కడ వైసీపీకే ఒక 800 ఓట్లు మెజారిటీ హెజ్లో ఉంది. ఇక కురిచేడు మండలానికి వస్తే తెలుగుదేశం పార్టీకి దాదాపుగా 2500 ఓట్లు, 2500 నుంచి 3000 మెజార్టీలో ఉంది. ఇది వాస్తవ విషయం, ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవ విషయం. ఇవన్నీ నియోజకవర్గాలలో పంచాయతీల్లో లెక్కలతో సహా మా దగ్గర ఉంది. మేము పబ్లిక్ సర్వే చేసి చెప్తున్నాం, ఇది వాస్తవ విషయం. ఇక దొనకొండ మండలం కురిచేడు మండలం అయిపోయింది. అంటే ఒకవేళ అక్కడ 800 మెజార్టీ వచ్చినా ఇక్కడ 2500 మెజార్టీ పోతే ఆ 800 వైఎస్ఆర్సీపీకి వచ్చినటువంటి 800 2500 నుంచి తీసేయంగా తెలుగుదేశం పార్టీకి దాదాపు ఇక్కడ 1700 ఓట్ల మెజార్టీతోటి కురిచేడు, దొనకొండ రెండు మండలాలు కంప్లీట్ చేసుకుని వచ్చింది. ఇక దర్శి టౌన్లోకి వస్తే 2019 మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ మొత్తం బాను 1380 ఓట్లు మెజార్టీ ఉంది తెలుగుదేశం పార్టీకి. అయితే దర్శి టౌన్లోకి వచ్చరికి ఈసారి తెలుగుదేశం పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. ఎవరు సమీకరణాల దృష్టి కావచ్చు, లేకపోతే ఆ వ్యక్తిగత విభేదాల వల్ల కారణాలు కావచ్చు, మరి ఇతర కారణాల వల్ల కావచ్చు, దర్శి టౌన్లో తెలుగుదేశం పార్టీ అనూహ్యంగా పుంజుకుంది. దాదాపుగా మొన్న 1350 ఓట్ల మెజార్టీకి ఇంకొక 1800 నుంచి 2000 ఓట్లు తెలుగుదేశం పార్టీకి అత్యధికంగా వచ్చే అవకాశం ఉంది. లేదు ఒకవేళ తీసేయండి, 1500 మెజార్టీ వేసుకుందాం, ఈ 1360 అవి 1500, దాదాపుగా 2900 నుంచి 3000 మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఇక్కడ రాబోతుంది ఈ దర్శి టౌన్లో. ఇక గ్రామీణ ప్రాంతాల్లో కానీ తీసుకున్నట్లయితే, తెలుగుదేశం పార్టీకి దాదాపుగా 1200 నుంచి 1500 మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ ఆల్రెడీ 2900 ప్లస్ అవి ఒక 1500, 4400, 4400 ఓట్ల మెజార్టీ దర్శి మండలం కంప్లీట్ చేసుకొని ఫినిష్ చేసుకుని వెళ్ళిపోయేసరికి 4400 ఓట్లు మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ అక్కడ 1700 ఉంది కాబట్టి 4400 ప్లస్ 1500 6100 టీడీపీ మెజార్టీ ఇక్కడ ఉంది. ఇక తాళ్ళూరు మండలంలోకి వెళ్తే తాళ్ళూరు ముండ్లమూరు మండలం, ముండ్లమూరు మండలంలో తెలుగుదేశం పార్టీ ఈసారి గొట్టిపాటి లక్ష్మి గారు రావటం ద్వారా ముండ్లమూరు మండలం తెలుగుదేశం పార్టీ 3000 ఓట్ల మెజార్టీలోకి వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. 3500 నుంచి 3000 వరకు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అయితే తాళ్ళూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా 3500 నుంచి 4000 మెజార్టీ తీసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఓవరాల్గా రఫ్గా నేను చెప్తున్నటువంటిది. ఇక తర్వాత ప్లస్సులకు యాడ్ అయ్యేటువంటి ఓట్లు కూడా ఉన్నాయి. సో ముండ్లమూరు మండలంలో ఒకవేళ తెలుగుదేశం పార్టీ 3500 సాధించిన, తాళ్ళూరు మండలంలో వైఎస్ఆర్సీపీ 4500 ఓట్లు సాధించిన, ఇక 1000 ఓట్లు మెజార్టీ అనేది వైఎస్ఆర్సీపీకి ఇంకొక 1000 హెడ్జే ఇద్దాం మనం, 1000 ఓట్లు హెడ్జ్లోనే ఇద్దాం. సో తాళ్ళూరు ముండ్లమూరు మండలం రెండు మండలాలు కంపేర్ చేసుకున్నప్పుడు వైఎస్ఆర్సీపీకి అక్కడ 1000 ఓట్లు మెజార్టీ వచ్చింది. ఈ 1000 ఓట్లు ఆల్రెడీ కురిచేడు మండలంలో తెలుగుదేశం పార్టీ 1700 ఓట్ల మెజార్టీలో ఉంది. అంటే ఆ 1000 ఓట్లు కూడా అక్కడ తీసేస్తే 700 ఓట్లు కురిచేడు మండలంలో మెజార్టీ ఉంది. ఇక దర్శి మండలం మరియు టౌన్ విషయంలోకి తీసుకొస్తే టౌన్లో దాదాపుగా తెలుగుదేశం పార్టీకి 2900 ఓట్ల నుంచి 3000 ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. విలేజెస్లో 1500 అంటే 4500, 4500 ప్లస్ అయ్యి ఒక 7700, 5200 ఓట్ల మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ ఇప్పటికి లీడ్లో రన్ అవుతుంది. అందుకని చెప్పేసి ప్రతి మీడియా సంస్థ కూడా ఏం చెప్తుంది అని అంటే టోటల్ లీడ్ 47% తెలుగుదేశం పార్టీ, 45% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తుంది. ఇంకా ఇక్కడ అభ్యర్థుల ప్లస్సుల విషయంలోకి వస్తే, అభ్యర్థుల ప్లస్సుల విషయంలోకి, పార్టీల ప్లస్సుల విషయంలోకి వస్తే ఎవరి ఓటింగ్ శాతం పెరిగే శాతం అవకాశం ఎక్కువగా ఉంటుంది అని అంటే 100కి 100% గొట్టిపాటి లక్ష్మి గారి ఓటు యొక్క పర్సంటేజ్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో 80% ఓటింగు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి వేస్తారు తప్ప నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెయ్యరు. కాబట్టి అది ప్లస్ పాయింట్. అలాగే నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి గారు కానీ గెలిస్తే నియోజకవర్గానికి మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థి దాదాపుగా 15 ఎలక్షన్స్ తర్వాత రాబోయేటువంటి అవకాశం కాబట్టి మహిళల దగ్గర కొంత సింపతి గెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా ఓట్ బ్యాంకింగ్గా వీళ్ళకి పోలయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రభుత్వ వ్యతిరేకత ఓట్ బ్యాంకింగ్ అనేది ఖచ్చితంగా ఈ కూటమికి ఏర్పడుతుంది. అలాగే గతంలో చూసుకున్నట్లయితే జనసేన, బీజేపీ ఇలా మిత్రపక్షాలన్నీ కూడా పోటీ చేశాయి కాబట్టి ఓటు బ్యాంకింగ్ చీలింది. ఈసారి ఓటు బ్యాంకింగ్ చీలకుండా సాలిడ్ ఓట్ బ్యాంకింగ్ నమోదవుతుంది కాబట్టి అరాకొరా ఉన్నటువంటివి కూడా పార్టీల యొక్క ఎజెండాను అమలు చేయాలి కాబట్టి ఖచ్చితంగా గొట్టిపాటి లక్ష్మి గారికి మద్దతు ఇవ్వాల్సిన అవకాశం ఉంటుంది. అలాగే బూచేపల్లికి వ్యతిరేక వర్గం ఉన్నటువంటి మద్దిశెట్టి గారు కానివ్వండి, లేకపోతే బాదం మాధవరెడ్డి గారు కానివ్వండి, ఇంకా ఎవరైనా సంథింగ్ ఆయన విధానాలు నచ్చక బయటికి వెళ్ళిన వాళ్ళు నియోజకవర్గంలో ఎక్కువ శాతం వాళ్ళే అంటున్నారు, మా అన్న సింగిల్గా ఫైట్ చేస్తున్నాడు, మా అన్న సింగిల్గా ఫైట్ చేస్తున్నాడు అంటున్నాడు. కాబట్టి ఆ ఓట్ బ్యాంకింగ్ కూడా గొట్టిపాటి లక్ష్మి గారికి ప్లస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసుకున్నప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వేసేటువంటి ఓటింగ్ అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటింగ్ కూడా గొట్టిపాటి లక్ష్మి గారికి ప్లస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అట్లాగే ఆమె ఇచ్చినటువంటి హాస్పిటల్స్ ఇక్కడే కడతాను, నేను ఇక్కడే సేవ చేస్తాను అనేటువంటిది కూడా చాలా పెద్ద ఎత్తున మహిళల యొక్క ఓట్ బ్యాంకింగ్ని కొల్లగొట్టడానికి అది ఉపయోగపడుతుంది. At the same time Gottipati brand అనేది కూడా నియోజకవర్గంలో బాగా పనిచేస్తున్న పరిస్థితి. సో ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్లోంచి ఖచ్చితంగా ఆమెకి ఓటు హైక్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఖచ్చితంగా ఓటు హైక్ అయ్యే ఛాన్సెస్ ఉంది, కానీ ఎక్కడా కూడా ఓటు లూజ్ అయ్యే ఛాన్సెస్ లేదు. సో 5400 అనేది అక్కడ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిన ఓటింగ్లో ఫిక్స్ అయిపోయిన ఓటింగ్లో ఇవి ఏవైతే పర్ఫార్మెన్స్ చేస్తున్నాయో వీటి పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని ఒక్కొక్క దానికి 100, 200 ఓట్లు ఎక్స్ట్రా పోల్ అయినా కూడా అవన్నీ కూడా ఆమెకి ప్లస్ పాయింట్ అయ్యేటువంటి అవకాశమే ఉంది. ఇవన్నీ ఖచ్చితంగా ఓట్ బ్యాంకింగ్లో ఆమెకి పోలేటువంటి అవకాశం ఉంటుంది. మైనస్ల విషయంలోకి వస్తే వీళ్ళు ఫస్ట్ టైం నియోజకవర్గంలోకి వచ్చారు కాబట్టి, చాలా తక్కువ టైంలోకి వచ్చారు కాబట్టి పోల్ మేనేజ్మెంట్ మీద ఎక్కువ దృష్టి పెట్టుకోవాలి. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతని ఎక్కువగా యువత వైపు కనెక్టివిటీ ఎక్కువగా పెంచుకోవాల్సినటువంటి అవకాశం వీళ్ళ వైపునుంది. ఇక మైనస్ విషయంలోకి వచ్చేసరికి కొంత వీళ్ళ మీద నెగిటివిటీని ఎక్కువ స్ప్రెడ్ చేస్తున్నారు, దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. లేకపోతే ఒక పొలిటికల్గా, ఎందుకంటే చాలా 2-3% హైక్ కాబట్టి అది పెద్దగా బొమ్మ అటు పడవచ్చు ఇటు పడవచ్చు. కానీ 20-30 వేలు మెజార్టీలు వచ్చే సీన్ అయితే ఎవరికి లేదు, ఇక్కడ ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా. సో మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే ఇవన్నీ కలుపుకున్నప్పుడు 5500 నుంచి 7000 వరకు కూడా వీళ్ళకి గెలిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా దీని పర్ఫార్మెన్స్ అనేది ఉధృతమైతే, ఎందుకంటే చెప్పలేము అది, ఇంకా హైక్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి విషయానికి వస్తే, కేవలం ఆయన మీడియా మేనేజ్మెంటు, పోల్ మేనేజ్మెంటు, అలాగే కాంట్రవర్సీలతోటి, లేకపోతే పొలిటికల్స్గా కొంత హంబ అంటే ప్రత్యర్థుల్ని ఏదో కొంచెం బోల్తా కొడుతున్నాం అనేటువంటి ఒక హైప్, అంటే దాన్ని క్రియేట్ చేయాలని చూస్తున్నాడు తప్పనిచ్చి వాస్తవంగా ఆయనకి కూడా అర్థమైంది, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కూడా అర్థమైంది. ఫస్ట్ వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఏమన్నారు, 30,000 50,000 మెజార్టీ అంటారు, బెట్టింగ్లు కూడా కాశారు. కానీ ఈరోజు వచ్చేసరికి ఏమంటున్నారంటే గెలుపు మీద బెట్టింగ్ కాస్తామంటున్నారు. అంటే 30-20 మెజార్టీ నుంచి గెలుపు మీదకు బెట్టింగ్ కాస్తున్నాం అని అంటే అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేకి ఆ స్థాయికి దిగజారాడు అని అంటే ఖచ్చితంగా డెఫినెట్లీగా అతనికి అర్థమైపోయి ఉంటుంది కదా. అతనికి అర్థమైపోయింది తను ఎంత 20-30 వేల మెజార్టీ అక్కడ, ఇప్పుడు రియాలిటీలోకి వచ్చేసరికి గెలిస్తే చాలు అనే స్థాయికి వాళ్ళ కార్యకర్తలు వచ్చారంటే 100% దిగిన అభ్యర్థి ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో కూడా అర్థం చేసుకోవాలి. అలాగే అట్ the same time దిగిన అభ్యర్థికి బ్యాక్ సైడ్ బ్యాక్ ఎండ్ ఎంత స్ట్రాంగ్ సపోర్ట్ ఉందో కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండవది, జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాలు తనకి ఓట్లు కురిపిస్తాయి అనుకుంటున్నాడు. ఇక రెండవది వచ్చేసరికి తాను 2 దశాబ్దాల పైగా నియోజకవర్గం మీద బాగా పట్టుంది. ఆ పట్టు బేస్ మీద మనకి అంటే పోల్ మేనేజ్మెంట్ని కరెక్ట్గా చేసుకోగలుగుతామా అని చెప్పేసి అటువంటిది ఒక ధీమా. అయితే పైన ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నప్పుడు దాని వ్యతిరేక పవనాలు కింద వైపు నియోజకవర్గాల మీద కూడా పడుతుందన్నమాట వాస్తవ విషయం. 2014లో సిద్ధారాఘవరావు కంటే కూడా ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి గారికి ఇంకా చాలా హైక్ వచ్చింది, చాలా ప్లస్ పాయింట్స్ వచ్చాయి ఆమెకి, యాడ్ అయ్యి ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులు అంత తేలిగ్గా కాదు. కాకపోతే ఏంటంటే నియోజకవర్గంలో షార్ట్ టైంలో వచ్చింది కాబట్టి, వీళ్ళకి నియోజకవర్గంలో బాగా పట్టుంది కాబట్టి ఏదో కొన్ని కాంట్రవర్సీలు క్రియేట్ చేయటం, లేకపోతే వాళ్ళ మీద కొంత నెగిటివిటీని స్ప్రెడ్ చేయటం, లేకపోతే తెలుగుదేశం పార్టీలో గ్రూప్ రాజకీయాలు, ఎందుకంటే ఇక్కడ నాయకత్వం ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ చిన్న చిన్న మిస్టేక్ జరిగినప్పుడు దాన్ని హైప్ చేయటం, సోషల్ మీడియా ద్వారా పోల్ మేనేజ్మెంట్ పెరిగిందని చెప్పేసి ఒక హైప్ని, మైండ్ సెట్ని క్రియేట్ చేయటం, ఇవి చేయటం తప్పనిచ్చి రియాలిటీ గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీ దాదాపుగా మిగతా నియోజకవర్గాలన్నిటితో పోల్చుకుంటే దర్శి నియోజకవర్గం షార్ట్ టైంలో చాలా హైక్ అయింది అనేది వాస్తవ విషయం. గెలుపుకి మెజారిటీకి మధ్య ప్రయాణిస్తుందనేది వాస్తవ విషయం. ఇక ఈ పబ్లిక్ పల్స్ సర్వే అన్నీ కూడా ఏంటంటే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి ఒక మైండ్ గేమ్, వైఎస్ఆర్సీపీ ఆడుతున్నటువంటి ఒక మైండ్ గేమ్. ఖచ్చితంగా 2024లో దర్శి నియోజకవర్గం నుంచి 100% విజయం సాధించేది ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇక బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఒక తాళ్ళూరు మండలము, దొనకొండలో మాత్రమే ఒక నామమాత్రమైనటువంటి, అంటే తాళ్ళూరు మండలంలో హై వచ్చే అవకాశం ఉంది, దొనకొండ మండలంలో ఒక లోలో చాలా తక్కువ అమౌంట్ మాత్రమే మెజారిటీ మాత్రం వచ్చే అవకాశం ఉంది. మిగిలినటువంటి 3 మండలాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి, టౌన్లో కూడా తెలుగుదేశం పార్టీకి స్పష్టమైనటువంటి వే అనేది కనిపిస్తుంది.